కొన్ని ఆజ్ఞలు నడిపిస్తాయి. మనం పిల్లవాడికి నడక నేర్పించినట్లు మనం లోకములో ఎలాగ నడవాలో, దేవుని యందు ఎలా జీవించాలో అలాగున ఆజ్ఞలు మనం నడిపిస్తాయి. నీవు ఒక తండ్రిగా ఉంటే బిడ్డల పట్ల నువ్వు ఎలా నడుచుకోవాలో ఆజ్ఞలే నడిపిస్తాయి. ఒక స్త్రీ భార్యగా ఉంటే ఆమె కుటుంబం పట్ల ఆమె ఎలా నడుచుకోవాలో, ఎలా నడిపించుకోవాలో ఆజ్ఞలే వాళ్ళని ఏం చేస్తాయి? నడిపిస్తాయి. ఒకవేళ మనం పిల్లలుగా, తల్లిదండ్రులకు పిల్లలుగా ఉంటే తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ప్రవర్తించాలో, ఎలా నడుచుకోవాలో ఆ ఆజ్ఞలే మనల్ని ఏం చేస్తాయి? మనల్ని నడిపిస్తాయి. అంటే ఆజ్ఞలు ఏమై ఉన్నాయి? త్రోవ. మనం నడవలసినటువంటి ఆ ఆజ్ఞలు ఏమై ఉన్నాయంటే మనము నడవలసినటువంటి ఆ త్రోవ యొక్క జాడ. ఇదిగో మనం ఎక్కడైనా తెలియనటువంటి ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు దారులు కనబడలేదు అనుకోండి, నడిచిన త్రోవ ఉంటే మనం ఏం చేస్తాం చెప్పండి? అది ఎంచుకుంటాం మనం. అంటే ఎక్కడ దారి కనపడటం లేదు, ఇది ఇక్కడ దారి ఉందంటే ఎవరో ప్రయాణం చేశారు ఈ మార్గములు అని చెప్పి మనం ఏం చేస్తాము? దానిని మనం త్రోవగా ఎంచుకుంటాం మనం. అలాగే ఆయన ఆజ్ఞలు కూడా మనకు ఒక త్రోవ అన్నమాట. మనం ఎలా నడవాలో తెలియదు ఈ లోకంలో. దావీదు అదే అంటున్నాడు, మనం ఎలా నడవాలో తెలియదు కాబట్టి అలాగున ఆ ఆజ్ఞలు మనకు ఒక త్రోవగా జాడను చూపించి నడిపిస్తాయి. అవి ఏం చేస్తాయి? మనకు ఆనందాన్ని పుట్టిస్తాయి. ఆమేన్, హల్లెలూయా. అవి మనకు ఆనందాన్ని కలుగజేస్తాయి. అందుకనే మనం ఎప్పుడైనా సరే దేవునిని బట్టి, ఆయన ఆజ్ఞలను బట్టి మనం ఆనందించడం నేర్చుకోవాలి. లోకాన్ని బట్టి మనం ఆనందిస్తే అవి మనకు ఎక్కువ కాలం ఆనందం మనతో ఉండదు. ఎందుకంటే డబ్బు ఎక్కువ కాలం ఉండదు మనతోటి. ఈ లోకంలో మనము కలిగిన ఈ శరీరం మనతో ఎక్కువ కాలం ఉండదు. వాటిని బట్టి మనం ఆనందించినా కొంతకాలం తర్వాత అవి మనల్ని వదిలేస్తాయి. కొంతకాలం తర్వాత ఆ శరీరం బలహీనమైపోతుంది. ఈరోజు దాన్ని చూసి సంతోషించిన మనం రేపు దాన్ని చూసి ఆనందించలేము. కానీ దేవుని మార్గములో మనం చివరి వరకు కానీ నడవగలిగితే మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆనందం మనల్ని ఎప్పటికీ మనం విడిచిపోదు. ఎందుకంటే దేవుని మార్గములు మనకంత సంతోషాన్ని కలుగజేస్తాయి. ఒకసారి మీరు బైబిల్ గ్రంథం ఒకసారి చదవండి, నేను ముగిస్తాను కొద్ది మాటలు చెప్పి ఆరాధన కొరకు, సిద్ధపాటు కొరకు. ఎలాంటి ఆనందం మనము పొందుకోవాలి అని అంటే ఒకసారి యేసు ప్రభు ఒక మాట చెప్తాడు, ఆ మాట చదువుదాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 56వ వచనం ఒకసారి చదవండి. యోహాను సువార్త, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూసి సంతోషించెను. చూసారా, అబ్రహాము మిగుల ఆనందించాడంట.
దేని కొరకు ఆనందించాడు అబ్రహాము అని అంటే ప్రభు యొక్క దినాన్ని చూడాలని ఆనందం. అంతేనా కదా? ఆయన ఆనందం ఏంటి? ప్రభు యొక్క దినాన్ని చూడాలి. ఆయన చాలా ధనవంతుడు. ఆయనకు చాలామంది పని వాళ్ళు ఉన్నారు. ఆయనకి చాలా ఆస్తిపరుడు, బంగారం కానీ ఆయనకు చాలా అష్టైశ్వర్యాలు చాలా గొప్ప ఎన్నో ఉన్నాయి ఆయనకి. కానీ వాటి యందు ఆయన ఆనందించాలనుకోవట్లేదు. నాకు దేవుడు ఆ కొడుకునిచ్చాడు, లేకపోతే నాకు ఇంతమంది పని వాళ్ళని ఇచ్చాడు, ఇంత ఎండి బంగారములు ఇచ్చాడు, సో నేను అన్ని విషయాల్లో చాలా గొప్పగా ఉన్నాను అని చెప్పేసి వాటిని బట్టి ఆయన ఆనందపడడం లేదంట. వాటన్నిటికంటే గొప్ప ఆనందం ఏంటంటే ఆయన ప్రభు యొక్క దినాన్ని చూడాలనుకుంటున్నాడు. ప్రభు యొక్క దినాన్ని చూడాలి. ఆ దినము వలన ఆయనకి ఎక్కలేని సంతోషం ఏంటంటే, ఇప్పుడు భూమి మీద మనం ఎంత సంపాదించినా ఒక దినం చనిపోయామనుకోండి, ఆస్తులు సంపాదిస్తారు, చనిపోతారు, దాన్ని వాళ్ళు అనుభవించలేదు. అనుభవించడానికి సంపాదించాలి కదా, సంపాదిస్తేనే కానీ దాన్ని అనుభవించలేరు. అనుభవించే సమయం వచ్చేసరికి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి ఆనందం ఏది ఇంకా? అవునా కదా? సంతోషం ఎక్కడుంది? వాళ్ళు వాటిలో ఆనందించాలనుకునేటప్పటికీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు లోకాన్ని విడిచేసి. మరి అప్పుడు ఏం చేయాలి మరి? అందుకనే ఈ లోకంలో మనం ఎక్కువ సంతోషంగా ఉండలేము. అలా అని చెప్పేసి ఈ లోకంలో ఒకవేళ మనం సంతోషించినా ఈ లోకం శాశ్వతమైంది మనకు కాదు. సో కాబట్టి ఇప్పుడు మనకు ఎక్కడుండాలి? శాశ్వతమైన సంతోషం అయితేనే మనకు మంచిది. ఒకరోజు ఆనందపడిన ఆనందం కాదు. ఎందుకంటే లోకము యొక్క ఆనందం కొంత సమయం మనకు వచ్చింది. లోకంలో పాపము దాని వలన కలిగే సంతోషము మనుషులకు చాలా తక్కువ. ఎందుకంటే తర్వాత అవి వాళ్ళను చాలా బాధ పెట్టేస్తాయి. బైబిల్ గ్రంథంలో రాయబడింది. సో మనుషులు పాపములో సంతోషిస్తే, లంచాలతో సంతోషిస్తే, దుర్మార్గంగా నడుచుకొని అక్రమంగా సంపాదించుకొని సంతోషిస్తే ఆ సంతోషం వాళ్ళతో ఎక్కువ కాలం ఉండదు. తర్వాత పాపపు సంతోషము మరణముగా మారి దుఃఖముగా మారిపోతుంది. అవునా కదా? అందుకనే సో ఇవంతా కూడా ఇవి మనుషులకు శాశ్వతమైన ఆనందాన్ని కలుగజేయవు. అయితే అందుకనే మన పితరుడైనటువంటి అబ్రహాము ఏ సంతోషం కావాలనుకున్నాడంటే ప్రభు యొక్క దినములో వచ్చే సంతోషం కావాలనుకున్నాడు. హల్లెలూయా. ఏ సంతోషం అది? ప్రభు యొక్క దినము. అదే యేసు ప్రభు చెబుతున్నాడు, అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించాడు అని అన్నాడు. అంటే ఏ దినము కావాలి? మృతుల పునరుత్థానం అనే దినం ఆయనకు కావాలి. ఆమేన్. ఏ దినము కావాలి ఆయనకి? మృతుల పునరుత్థానం అనే దినము కావాలి. అంటే చనిపోయినాక మరలా బ్రతికి దేవునితో ఉండగలను అన్నటువంటి ఆనందం కావాలి. ఈ సంతోషాన్ని ఆయన ఎక్కడ చూడగలుగుతాడు? డబ్బులో చూడగలుగుతాడా? బంగారంలో చూడగలుగుతాడా? గొప్ప పని వాళ్ళలో చూడగలుగుతాడా?
అందుకనే ఆయన యేసు ప్రభు నందు ఆయనకు ఆనందించబడే ఒక దినముంది అనుకున్నాడు. అదేంటంటే మృతుల పునరుత్థానము. అంటే మరలా బ్రతికిన తర్వాత ఇంకా మరణమే లేదు కాబట్టి యుగ యుగాలు దేవునితో ఉండే ఆ లోకం కావాలనుకున్నాడు, దానిలో సంతోషించాలనుకున్నాడు. అందుకనే ఆయన తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలి అర్పించినప్పుడు మృతులలో నుంచి తన కుమారుని ఉపమాన రీతిగా పొందుకొని, ఆ కుమారుని పొందుకున్నాక ఆయనకు అర్థమైంది ఏంటంటే దేవుడు మృతులను సజీవులుగా చెయ్యగలడు అని. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆయన కుమారుణ్ణి ఎప్పుడైతే ఆయన పొందుకున్నాడో ఆయనకు అర్థమైంది ఏంటంటే ఈ కుమారుడు మరణించవలసిన వాడు. ఎందుకనంటే దేవుడు అడిగాడుగా, నీ ఒక్క కుమారుడైన ఇస్సాకును నాకేం చేయమన్నాడు? బలి అర్పించమన్నాడు. ఈయన దేవుడు అడిగాడు కాబట్టి ఆ కుమారుని బలి ఇవ్వడానికి ఈయన మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాడు. ఆయన హృదయంలో దేవునికి బలి అర్పించేశాడు. ఆయన అర్పణ అనేది అర్పించేశాడు. ఇంకా ఇప్పుడు దేవునికి ఇవ్వాలనుకున్నప్పుడు అది హృదయంలో జరిగిపోయింది. ఇంకా ఆయన మరలా రేపు పొద్దున అది ఇవ్వాలనా లేదా అనేటువంటి ఆలోచన లేదు. ఇంకా దేవునికి ఇచ్చేశాడు హృదయంలో, అది జరిగిపోయింది. ప్రభు పిలిచినాడు, తన కుమారుని తీసుకొని బలి అర్పించడానికి వెళ్ళాడు. అక్కడ బలిపీఠం కట్టాడు, కట్టెలు పేర్చాడు. ఆయన కుమారుడిని బలి అర్పించడానికి అక్కడ ఏం చేశాడు? ఆయన బలిపీఠం మీద ఆ కుమారుడిని అర్పించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ముందు ఆ బలిపీఠం మీద బలి అర్పించాలి. అప్పుడు మరి ఆకాశము నుండి స్వరం రావడం విన్నాడు ఆయన, ఆ కుమారుని ఏమి చెయ్యొద్దు అని. ఇప్పుడు ఇస్సాకును పొందుకున్నాడా లేదా? ఇస్సాకును ఆ బలిపీఠం మీద నుంచి ఆయన హృదయంలో బలి అర్పించాడు. అయితే దేవుడు ఆయన కుమారుని ఎక్కడి నుంచి ఇచ్చాడు? మృతులలో నుండి తన కుమారుణ్ణి ఇచ్చాడు. అంటే అప్పటికి ఆయనకి ఏం తెలిసిందంటే దేవుడు మృతులను సజీవులుగా చెయ్యగలడు, ఆయనకి ఏదైనా సాధ్యమే. అందుకనే రోమాపత్రిక 4లో ఏముందంటే, ఆయన లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడును. ఏందంట తర్వాత? మృతులను సజీవులుగా దేవుడు ఏం చేస్తాడంట? మృతులైన వాళ్ళను మరలా సజీవులుగా చేయగలడు. సో అబ్రహాం దేన్ని కోరుకున్నాడు? అబ్రహాం ఆనందం దేంట్లో ఉందంటే మృతుల పునరుత్థానం మీద ఆయన ఆశ కలిగి దాని మీద ఆనందించాడు. ఎందుకంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ మృతుల పునరుత్థానం ద్వారా ఆయన ఆనందించాలనుకున్నాడు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం, మీరు ఒకసారి ఈ మాట చదవండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 26వ వచనంలో, కావున అదిగో చూడండి, కావున నా హృదయం ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. ఎందుకు? ఈయన నాలుక ఆనందించింది. దేనికి ఆనందించిందని చెప్పాడు ఆయన? ఆయన నాలుకంటే ఇక్కడ యేసు ప్రభువారు మృతి నొంది తిరిగి లేస్తాడన్నటువంటి ఆ సంగతి ఎవరికి తెలియపరచబడింది? దావీదునకు తెలియజేయబడింది యేసు ప్రభు యొక్క మృతుల పునరుత్థానమును గూర్చి. అందుకని ఆయన ముందే చెప్పాడు, యేసు ప్రభు మృతుల పునరుత్థానమును గూర్చి చెప్పన్నాడు, నీ పరిశుద్ధుణ్ణి నీవు కుళ్ళు పట్టనీయవు అని. అంటే యేసు ప్రభు చనిపోతాడు, ఆయన సమాధి చేయబడతాడు, కానీ ఆయన కుళ్ళిపోడు. పరిశుద్ధుడైనటువంటి ప్రభు కుళ్ళిపోడు. అందుకనే ఆయన మూడో దినాన సమాధిలో నుంచి ఆయన తిరిగి లేచాడు. ఆయన శరీరం కుళ్ళిపోలేదు. దావీదు చనిపోయినాడు, ఆయన శరీరం కుళ్ళిపోయింది, ఆయన సమాధి నేటికి అలాగనే ఉందని చెప్పాడు. కానీ మృతులలో నుండి లేపినటువంటి వాడు అంటే యేసు ప్రభువుని ఎవరైతే దేవుడు మృతుల్లో నుండి లేపాడో ఆ లేపినటువంటి దేవుని శక్తి యేసు ప్రభు శరీరము కుళ్ళిపోకుండా ఆయనను మృతుల్లో నుండి ఆయన ఏం చేశాడంట? లేపాడని చెప్పాడు. ఇప్పుడు ఆయన ఆనందిస్తున్నాడు. ఇప్పుడు సంతోషంగా ఆయన నాలుక ఏం చేస్తుంది? సంతోషంగా యెహోవాను గుర్చి పాటలు పాడుతుంది. ఏమని? ఆయన మృతుల్లో నుండి తిరిగి లేస్తాడు యేసు ప్రభువారు. ఇదిగో ఈ సింహాసనం మీద నేను రాజునైనా, ఈ సింహాసనం నేను సింహాసనం మీద కూర్చొని జనాలను పరిపాలన చేసినా నేను మరలా ఒకరోజు చనిపోతాను. ఈ రాజ్యంలో నాకు అన్ని విలువలు ఉన్నాయి, అంత గొప్పతనం ఉంది, కానీ మరలా ఒకరోజు నేను చనిపోతాను. అయితే రాజ్య పరిపాలన చేస్తున్నందుకు, సింహాసనం మీద కూర్చున్నందుకు ఉన్న సంతోషము కంటే ఈయనకు గొప్ప సంతోషం ఎక్కడుందన్నాడు? మృతుల పునరుత్థానం యేసు ప్రభు తిరిగి లేచుట ద్వారా కలుగుతుంది అని ఆయన నిరీక్షణ కలిగి ఆనందంగా ఆయన నాలుక ప్రభువును కొనియాడింది అన్నాడు. సో ఈరోజు మనము కూడా ఇలాంటి ఆనందంలోకి రావాలి. మన ప్రభువు మృతుల పునరుత్థానుడు అయినాడు అని ఆయనేమో పొందుతాడని చెప్పేసి ఆయన ఎదురు చూశాడు. ఇప్పుడు మనం ఇప్పుడు మనమేమనుకోవాలి? ప్రభు మృతుల పునరుత్థానం పొందుతాడని నమ్మాలనా, పొంది ఉన్నాడని నమ్మాలనా అని ఆనందించాలి. ఆయన మృతి నుండి తిరిగి లేచాడు, లేస్తాడని ఆయన నమ్మాడు. అది ప్రవచనం. దేవుడు ముందే చెప్పాడు ఆయనకి, యేసు ప్రభు తిరిగి లేస్తాడు అని. అయితే ఇప్పుడు మనము మృతుల పునరుత్థానము జరిగిపోయింది. యేసు ప్రభు ఏమయ్యాడు? మృతుల పునరుత్థానము లేచాడు. ఆయన మృతి నొందాడు, తిరిగి లేచాడు. మరలా మన కొరకై ఆయన గొప్ప భాగ్యమును, పునరుత్థానమును, జీవమును మన కొరకు యేసు ప్రభు ఏర్పాటు చేశాడు. ఆయన అన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే అని. యేసు ప్రభు పునరుత్థానుడైనాడు. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే యేసు ప్రభు తిరిగి లేచినాడు కాబట్టి ఈ లోకంలో మనము మనకు కలిగిన వాటిని బట్టి ఆనందించడం కాదు, కానీ మృతుల పునరుత్థానమును బట్టి మనము ఆనందించాలి.
ఇక్కడ ఏమి లేకపోయినా పర్వాలేదు, ఒక రోజున మన ప్రభు వస్తాడు, ఆయన మనలను తిరిగి మృతుల్లో నుంచి ఆయన తిరిగి లేవనెత్తుతాడు. అందుకని మనము ఆనందించాలి. దావీదు అలాంటి సంతోషం ఆయనకున్నది, మృతుల పునరుత్థానమును గుర్చిన ఆనందం. అది ఈ భూమి మీద మనం బ్రతకడానికి ఈ సంతోషం మనకు ఉండాలి. లోకంలో మనకు దేవుడు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఆయన మనం ఉండడానికి నివాసాన్ని దేవుడు మనకిచ్చి ఆయన మనల్ని కాపాడుతాడు. మనం వాటితో మనం ఆనందించాలి. ఏ నాటికీడు ఆనాటికి చాలు. ఆయన ఆకాశ పక్షులకు ఆహారం ఇచ్చే దేవుడు, ఆకాశ పక్షులకు ఆహారం ఇచ్చే దేవుడు ఆయన. అడవి పువ్వులను సౌందర్యంగా ఉంచిన దేవుడు ఆయన. కాబట్టి మనకు ఆహారం ఇస్తాడు. చెప్పండి, మనల్ని మనకు వస్త్రము దయచేస్తాడు ఆయన. కాబట్టి మనం వాటిని గురించి మనం చింతపడాల్సిన అవసరం లేదు. లోకంలో ధనవంతులు మనకు కనబడతారు, లోకంలో బహు విస్తారమైనటువంటి విలాసవంతమైన జీవితాలు జీవించే వాళ్ళు మనకు కనబడతారు, ఓ డబ్బున్నోళ్ళు కనబడతారు, లోకంలో రకరకాల జనం మనకు కనబడతారు. వాళ్ళని బట్టి మనం దుఃఖపడాల్సిన అవసరము లేదు. వాళ్ళు లోకమును బట్టి ఆనందిస్తుంటే మనం మృతుల పునరుత్థానమును బట్టి మనం ఆనందించాలి. మన ప్రభు వస్తాడు, మనం తీసుకొని వెళ్తాడు, పరలోకం వెళ్ళిపోతాం మనం. ఇది దావీదు సంతోషం. అలాంటి సంతోషం మనకు కావాలి. అది నీ ఆనందమై ఉండాలి. లోకమును బట్టి మనం ఆనందించడం కాదు. మరి గుర్తుపెట్టుకోవాలి మీరు. బంగారం ఉంటే ఆనందపడతాం అనుకుంటారు కొంతమంది. ఆ ఆనందం మీకు ఎక్కువ రోజులు ఉండదు. మీ ఆనందం ఎక్కువ రోజులు శాశ్వత కాలం ఉండాలంటే దావీదు వలె మృతుల పునరుత్థానాన్ని దావీదు విశ్వసించినట్లు మన ప్రభు చనిపోయి తిరిగి లేచాడు, మన ప్రభు వస్తాడు, మనల్ని తీసుకొని పోతాడు అన్నటువంటి ఆనందం మనకు ఉండాలి.